ఏమండి, ఇంట్లో ఉప్పు లేదు, చక్కెర లేదు, రైస్ లేదు, ఏమీ లేదండి. వెళ్ళి తీసుకురండి వెళ్ళి.
అబ్బాబాబా, ఎప్పుడు ఇంట్లో ఇది లేదు అది లేదు అని ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటావే. ఎప్పుడు లేదు లేదు అని అనకూడదే, నిజంగానే లేకుండా పోతాము. ఎప్పుడు ఇంట్లో ఉంది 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 అని చెప్పాలి, అప్పుడే మనకు కలిసి వస్తుంది.
అవునా అండి, నేను ఎప్పుడన్నా మీ మాట కాదన్నానా? అలాగే చేస్తాను.
అన్నం లేదేంది? కూర కూడా లేదు. ఇప్పుడు ఏం తినాలి? రైస్ లేదు, కర్రీ లేదు, ఏమీ లేదు, ఏం తినాలి?
మీరే కదండి ఎప్పుడు లేదు లేదు అనకూడదు అని చెప్పారు. ఎప్పుడు ఉంది ఉంది అనే అనుకోవాలని చెప్పారు కదా, అందుకనే చూడండి, కర్రీ ఉంది, రైసు ఉంది, అన్నీ ఉంది ఉంది అనుకుని తినండి, అదే మనకు కలిసి వచ్చింది.